నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తూ ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథం మూడవ అధ్యాయం రెండవ వచనం. కీర్తనల గ్రంథం మూడవ అధ్యాయం రెండవ వచనం. దేవుని వలన అతనికి రక్షణ ఏమీయూ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. ప్రభువునందు ప్రియులారా, యెహోవా వలన అనగా దేవుని వలన అతనికి సహాయం ఏమీ రాదు అని దావీదు శత్రువులు దావీదును మాటల చేత బాధించినట్లుగా కనబడుతూ ఉంది. శత్రువుల ఖడ్గాలకు బలయ్యే పరిస్థితి దాదాపుగా వచ్చేసింది. అబ్షాలోము సైన్యాలు దగ్గరలోనే ఉన్నాయి. దావీదు దేవుని చేత కూడా కొట్టబడిన వాడుగా ఉన్నాడు. తీగలను గట్టిగా మీటినప్పుడు సంగీతం ఎలా పుడుతుందో అలాగే దేవుని హస్తము అతనిని గాయపరిచినప్పుడు ఆయన దాసు దాస్తు దాసుడైన దావీదు హృదయ తంతుల్లో నుండి ఉప్పొంగిన సంగీతం వచ్చింది. దేవుడు తన బిడ్డలను, తాను ప్రేమించిన వారిని శిక్షిస్తాడు అనే గొప్ప సత్యాన్ని దావీదు గ్రహించాడు. శ్రమలనేవి దేవుడు మన ఆత్మలో కార్యం చేస్తుండడానికి అనడానికి రుజువు, పరిశుద్ధపరుస్తున్నాడు అనడానికి రుజువు, సాక్షిగా వాడుకోవడానికి రుజువు అనే విషయాన్ని గ్రహించి శ్రమలో సైతం వాక్యాన్ని పట్టుకొని మరింతగా దేవుణ్ణి స్తుతించి దేవుడిచ్చు గొప్ప ఆశీర్వాదాలు పొందుకొని నీవు సాక్షిగా ఉండాలని కోరుకుంటూ మే గాడ్ బ్లెస్ you. మర్నాథ షలోం. ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. God bless you.